రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మంది కల్లు గీత కార్మికుల సభ్యత్వం పొందారని, కానీ ఇప్పటి వరకు ఇరవై వేల మందికే సేఫ్టీ కిట్లను పంపిణీ చేశారని ఆయన తెలిపారు. రెండు లక్షల మందికి పంపిణీ చేయడానికి పదేళ్ల కాలం పడుతుందా అని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం గీత కార్మికుల ప్రాణాలను కాపాడాలని ఆయన కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఏదో ఒక ప్రాంతంలో కల్లుగీత కార్మికుడు ప్రమాదాలకు గురవుతున్నారని, ఈ ప్రమాదాల నివారణకు తక్షణమే సేఫ్టీ కిట్లను పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గీత కార్మికుల సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోకుండా కల్తీ కల్లు అంశాలను తెరపైకి తీసుకువస్తుందన్నారు. ప్రకృతి పాణ్యాన్ని అందించే గీత కార్మికులు చనిపోతే ప్రభుత్వం పట్టించుకోకపోగా కల్తీ కల్లు అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి కార్మికులను వేధింపులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. కల్తీ కల్లు వ్యాపారం చేసేవారిని శిక్షించాలి, దానికి తాము సంపూర్ణ మద్దతు ఇస్తామన్నారు. హైదరాబాద్లో కొంతమంది గౌడ కులస్తులు కల్తీ కల్లు వ్యాపారం చేయడం వల్ల మంచి కల్లు అమ్మేవారిపై చెడు ప్రభావం పడుతుందన్నారు. కల్లు గీత కార్మికులు సమస్యలపై ఆగస్టు రెండు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రను చేయడంతో పాటు కార్మికుల వద్దకు వెళ్లి సేఫ్టీ కిట్లపై అవగాహన కల్పించడంతో పాటు కల్తీ కల్లు నిరోధానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గీత కార్మికులు పెన్షన్ తదితర సమస్యలపై పద్దెనిమిదవ తేదీ తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఆయనను వెల్లడించారు. బయటు మేకపోతుల వెంకటరమణ, సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
నా పేరు మేకపోతుల వెంకటరమణ, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గీతా కార్మికులకు ఉపాధి, ప్రమాద నివారణకు చర్యలు అనేటువంటి అంశం పైన రాష్ట్ర వర్క్షాపు నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్నటువంటి సంఘ నాయకులంతా కూడా హాజరయ్యారు. మేమంతా కూడా ఉపాధి ఎలా కల్పించాలి, ప్రమాదాలను ఎట్లా నివారించాలనేటువంటి ఈరోజు చర్చ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఐదు లక్షల కుటుంబాలు కల్లుగీత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. వీరికి ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ చీప్ లిక్కర్ రావడము, అలాగే బెల్ట్ షాపుల వల్ల శీతల పానీయాలు, థమ్సప్, కోకోకోలా ఇట్లాంటివన్నీ కూడా గ్రామీణ ప్రాంతానికి రావడం వల్ల కల్లుగీత వృత్తి దెబ్బతింటా ఉంది. వృత్తిలో ఉపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము అడుగుతున్నాం, అది కొంతమంది కార్పొరేట్ సంస్థలు, ధనవంతులు తయారు చేసేటువంటి ఆ పానీయాలని గ్రామీణ ప్రాంతం వరకు తీసుకొచ్చి మా ఉపాధి దెబ్బతీస్తూ ఉన్నారు.
దానివల్ల ఆరోగ్యానికి నష్టము అయినప్పటికీ ప్రజలకు అందించేటువంటి మార్గంలో ప్రభుత్వం ఉంటుంది. కానీ ప్రకృతి పానీయము ఆరోగ్యానికి మంచిదైనటువంటి కళ్ళుని ప్రజలకు అందకుండా చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం ప్రచారం చేసి ప్రకృతి పానీయాన్ని తాగాలని చెప్పి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల ఆ పానీయాల వల్ల నష్టం ఏంటి అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే ఎక్స్రేషియోకు సంబంధించి తాడి చెట్టు మించి పడి వికలాంగులైనటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చూస్తే ఏడు వందల పది మంది చెట్టు మీద నుంచి పడ్డారు. దీంట్లో నూట ముప్పై మంది చనిపోయారు, నూట ఇరవై మంది శాశ్వత వికలాంగులయ్యారు. అంటే మంచంలో నుంచి లేవలేనటువంటి పరిస్థితి, కాళ్ళు చేతులు ఇరిగి నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వాలి. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంచుతున్నారు, వీళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వడం లేదు. కానీ వీళ్ళు చెట్టు మించి పడ్డటువంటి వాళ్ళని కనీసం పరామర్శ కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. జూపల్లి కృష్ణారావు గారు మాకు మంత్రి, ఎక్సైజ్ మినిస్టర్, మొన్న హైదరాబాదులో కల్తీ కళ్ళు జరిగితే ఒక చనిపోయినంటే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించాడు. పరామర్శించాల్సింది ఒక మంత్రిగా, ఎవరు బాధితులున్నా వాళ్ళని పరామర్శించాల్సిందే. కానీ రెండు వందల యాభై మంది చెట్టు మించి పడి వికలాంగులై చనిపోతే ఒక్కరిని కూడా ఎందుకు పరామర్శించట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే మీకు లిక్కర్కి సంబంధించినటువంటి వాళ్ళని పెంచేదానికోసమేనా, మా పేదవాళ్ళ కోసం వృత్తి చేసేటువంటి ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఎక్స్రేషియో కూడా ఇంతవరకు ఇవ్వాల్సి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. స్వయంగా సీఎం గారే సంవత్సరం క్రితం మేము వెంటనే ఇస్తాం, ఇప్పుడే ఇస్తామని చెప్పి అన్నారు, ఇయ్యలే. అదే జూలై పద్నాలుగో తారీఖున సంవత్సరం అదే రోజు మేము అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు బాధితులతోటి నిరాహార దీక్షలు చేశాం. చాలా హృదయ విదారకంగా ఉంది. మరి వీళ్ళకు కూడా ఇప్పించరా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒకవేళ ఎక్కడో సినిమా హాల్లో తొక్కిసలాట జరిగితే చనిపోతే వెంటనే కోటి రూపాయలు ఇప్పించావు కదా, ఎక్కడన్నా చనిపోతే వెంటనే లక్షల రూపాయలు ఎక్స్రేషియో ఇస్తున్నారు. కానీ మరి ఇంతమంది చనిపోతే ఎందుకు ఎక్స్రేషియో ఇవ్వట్లేదని చెప్పి మేము అడుగుతున్నాం. తక్షణమే ఈ పెండింగ్ ఎక్స్రేషియోలు వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సేఫ్టీ కిట్లు అనేటువంటి ఇస్తే బాగుంటుందని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మంది సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇరవై వేల మందికే ఈ సేఫ్టీ కిట్లు ఇచ్చారు, సంవత్సరం అవుతుంది. మరి ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే పది సంవత్సరాలైనా కూడా అందరికీ ఇవ్వలేరు. అందుకోసం ప్రాణాలను కాపాడండి. రోజుకొకరు చనిపోతున్నారు. నిన్ననే జనగామ జిల్లాలో అశోక్, తాళ్ళ అశోక్ అని చెప్పి చనిపోయింది. ఏ రోజు చూసినా కూడా ఏదో ఒక జిల్లాలో చెట్టు మీద నుంచి పడి చనిపోవడం, వికలాంగులు అవ్వడం జరుగుతుంది. అందుకోసం ప్రభుత్వం ఇది నివారించాలంటే, ప్రమాదాన్ని నివారించాలంటే తక్షణమే సేఫ్టీ కిట్లు అనేటువంటి ఈ వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఇవి ఇవి ఇవ్వకుండా, వీటి గురించి చర్చ జరగకుండా మొత్తం కల్తీకి సంబంధించినటువంటి అంశం చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. అసలు ప్రకృతి పానీయం ఇచ్చేటువంటి వాళ్ళ మేము చని అట్లాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గీతా కార్మికులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ తరఫున ఖచ్చితంగా కొట్లాడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా లక్షలాది మంది ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. మీరు చేసేటువంటి పానీయాలు కొంతమంది కార్పొరేట్ సంస్థలే నడుపుతున్నాయి. అందుకోసం కార్పొరేట్ సంస్థలు కాదు, లక్షలాది మంది ఆధారపడి జీవిస్తున్న కల్లుగీత కార్మికులకి ఉపాధి కలిగించేటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రమాదాలు నివారించేటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భవిష్యత్తు కార్యాచరణ ఏమైనా ఉందా?
మేము ఈ విషయంలో ఆగస్టు రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు నిర్వహిస్తున్నాం అమరుల యాదిలో పేరుతో. ఈ సందర్భంగా ప్రతి గీతా కార్మికుని కాడికి వెళ్తాం. సేఫ్టీ మోపులు ఎట్లా ధరించాలి, తర్వాత కల్తీని ఎట్లా నిరోధించాలి, ఈ అన్ని విషయాలు కూడా గీతా కార్మికులకు చెప్తాం. పెన్షను, ఎక్స్రేషియో అనేక సమస్యలు గీతా కార్మికులకు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదో తారీఖు తిరిగిన తర్వాత ఆ స్పందనని బట్టి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. పరిష్కారం కనుక చేయకపోతే రేపు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఈ గీతా కార్మికులను సమీకరించి ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కల్లుగీత కార్మికులు రాష్ట్రంలో వృత్తి మీద రోజు రోజు వృత్తి చేసే వాళ్ళు తగ్గుతూ ఉన్నారు. ముఖ్యంగా వృత్తిని ఆధునీకరణ చేసే దాంట్లో, మార్కెట్ కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇవాళ వృత్తిని రక్షించాలి. ప్రకృతి పానీయం అనేక రకాల సూక్ష్మజీవులు ఉన్న కళ్ళుని ఒక ముప్పై నలభై అడుగుల ఎత్తులో పైకి అతి ప్రమాదకరమైన వృత్తి, గీత కార్మికుడు నేను చస్తున్నా ఈ వృత్తి చేసుకుంటూ అని ప్రజల్ని కాపాడటానికి ఆరోగ్యంగా ఉంచే గీత కార్మికుడికి సంక్షేమం కానీ, ఆ మార్కెట్స్ కళ్ళుకు మార్కెట్ కానీ, కూల్ డ్రింక్స్ శీతల పానీయాన్ని రద్దు చేసి కళ్ళు కళ్ళు నుంచి స్వచ్ఛంగా వచ్చే నీరాని తాటి ఈత ఉత్పత్తుల్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు గీత కార్మికులకి, వారి పిల్లలు చదువుకొని నిరుద్యోగంగా ఉన్న యువతీ యువకులకు ఉపాధి కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఇవాళ బడా కాంట్రాక్టు కార్పొరేట్ శక్తులకే నందనం ఇవాళ ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా నందనంలో తాటి ఈత ఉత్పత్తుల కేంద్రం ప్రారంభ నిర్మాణమై అందులో మిషన్ తుక్కుబట్టే పరిస్థితి ఉన్నది. ఇవాళ గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నందనంలో నాలుగెకరాల భూమి తీసుకొని అక్కడ మాచర్ల జగన్నాథం కార్పొరేషన్ టాడీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కాడ నుంచి ఇప్పటి వరకు నందనం ఆ భూమి కానీ కోట్లాది రూపాయలు అక్కడ వెచ్చిస్తున్నారు. గీత కార్మికులకి, గీత కార్మికుల యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనకంటే ఉంది. ఇవాళ వృత్తిని రక్షించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు, భక్షించే దాంట్లో ఉన్న తప్ప మరొకటి కాదు. ఇవాళ సేఫ్టీ కిట్లు రాష్ట్ర వ్యాప్తంగా వృత్తి చేసే వాళ్ళని రక్షించాలంటే సేఫ్టీ కిట్ ఇవ్వాలి. ఇవాళ వృత్తి చేసుకుంటూ ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో బోనకల్లు ప్రాంతంలో రావినూతల గ్రామంలో బంధం చినగోయిందని చెప్పి సేఫ్టీ కిట్ ట్రైనింగ్లో కిట్ పంపిణీ చేస్తే కిట్టుతోని ఆయన వృత్తి చేస్తా ఉన్నాడు. ప్రమాదం జరిగితే ఇవాళ అంగవైకల్యం చెందకుండా మరణించకుండా మళ్ళీ వృత్తి కొనసాగించే పద్ధతి ఉన్నది. ఇవాళ తక్షణమే అందరు గీత కార్మికులను రక్షించాలా, వాళ్ళ కుటుంబ జీవనోపాధిని మెరుగుపరిచేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వృత్తి చేసే వాళ్ళందరికీ సేఫ్టీ కిట్లు పంపిణీ చేయాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న శీతల పానీయాలు మొత్తం కూడా రద్దు చేయాలి. బెల్ట్ షాపులు లిక్కర్ డ్రై డేగా ప్రకటించి ఇవాళ మొత్తం కూడా ఇది చేయాలి. అదేవిధంగా గీత కార్మికులు వయసు యాభై సంవత్సరాలు వచ్చి వృద్ధాప్య పెన్షన్ నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇంతవరకు అది తుంగ దొక్కింది, ఇంతవరకు అమలు జరపట్లేదు. అదేవిధంగా ఎక్స్గ్రేషియో తాడి చెట్టు మించి పడి అంగవైకల్యం చెందిన మరణించిన పది లక్షల రూపాయలు ఇస్తానని ఇంతవరకు ప్రభుత్వం చెప్పింది, ఇంతవరకు అది అమలు జరపట్లేదు. మెడికల్ బోర్డుని అతి క్రూర క్రూరంగా, మెడికల్ బోర్డు అంటే నలుగురు డాక్టర్లతోని, అదేవిధంగా ఆ మెడికల్ డాక్టర్ సూపరింటెండెంట్ గారు ఉండి అటెస్టెడ్ చేస్తేనే ఇది పనికొస్తుందని చెప్పి ఈ విధానాన్ని రద్దు చేస్తానని చెప్పి ఇంతవరకు అది రద్దు కావట్లేదు. కల్లు గీత కార్మికుల సంక్షోభం కోసం ఎలాంటి పోరాటానికైనా కల్లుగీత కార్మిక సంఘం సన్నద్ధమవుతుంది. భవిష్యత్తులో కల్లుగీత కార్మికుల హక్కుల కోసం, కల్లుగీత కార్మికుల సంక్షేమం కోసం ప్రజా పోరాటాలను ముందుకు తీసుకొచ్చి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ రీ రీటెండర్ ఇవ్వాలి, టెండర్ ప్రకటన చేసి కార్పొరేషనే బేషరతుగా నడిపించాలి. ఇవాళ టెండర్ల ప్రక్రియ మొత్తం కూడా గతంలో టూరిజం శాఖ నుంచి టాడీ కార్పొరేషన్ తీసుకున్నది, టాడీ కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని టెండర్లు తక్షణమే కల్లుగీత కార్మికులతోని ఆ టెండర్ తీసుకొని తక్షణమే ఆ టెండర్ని ప్రక్రియను కొనసాగించాలని తెలియజేస్తాం.